ఒకళ్ళేమో ఒక కమెంట్ ఇచ్చారు, నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి నెలకి ఫైవ్ థౌసండ్ ఒక మ్యూచువల్ ఫండ్లో వేస్తూనే ఉన్నాను, టాటా గ్రూప్లో ఒక మ్యూచువల్ ఫండ్లో వేస్తున్నాను అలాగని చెప్తున్నారు. నేను లాస్ట్లో ఉన్నాను, నాకేం చేయాలని తెలియడం లేదు.
నేను నా టాటా ఒక ఫేవరెట్ కంపెనీ అని చెప్పడం వల్ల
టాటా వాడు గ్రూప్ నుంచి ఒక మ్యూచువల్ ఫండ్ ఎడితే ఒక మాసంకి నేను క్వశ్చన్ కంప్లీట్ చేయిస్తాను సార్. మీ టాటా అన్న మీ ఫేవరెట్ కంపెనీ అని చెప్పడం వల్ల నా టాటా గ్రూప్లో ఉన్న మ్యూచువల్ ఫండ్స్ మీరు ఒకలా చెప్తున్నారేనా అని చెప్పి నెల నెల ఐదు వేల రూపాయలు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి వేస్తున్నాను, నేను లాస్ట్లో ఉన్నాను, నేను చెయ్యాలి.
Very good. ఆ మ్యూచువల్ ఫండ్ ఏమో ఫస్ట్ క్లోజ్ చేయి, రైటా? ఇది టాటా ఫండే కాదు, అన్ని ఫండ్లు వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్ని లాస్లో ఉన్నాయి, రైటా?
దాంట్లో అది యాక్టివ్ ఫండ్ ఒకటి.
ఓకే, నేను యాక్టివ్ ఫండ్ గురించి చాలా వరకు నేను చెప్పాను, నోరు నొప్పి వేసినంత వరకు నేను చెప్పాను మీకు. అది మీ తరటి తప్పు.
బేస్డ్ ఆన్ మీ తరక ఫేవరెట్ రికమెండేషన్ టాటా కంపెనీ.
అదే నేను చెప్తున్నా, నేను యాక్టివ్ మ్యూచువల్ ఫండ్ కొనకూడదని చెప్పాను, మీరు చేశారా?
అది వదిలేసారు సార్.
అది అవర్ వాడికి కావాల్సినది మీరే చూసుకొని
దాంట్లో నీకు క్వశ్చన్ అడుగుతాను.
ఇష్టదికి ఏదో మీరు చేసుకొని నా మీద ఎందుకు పెడుతున్నారు?
మీరు రెండు లైన్స్ చెప్పారంటే సెకండ్ లైన్ నాకు అనుకూ అనుకూలంగా ఉందంటే సెకండ్ లైన్ తీసుకొని ఫస్ట్ లైన్ అమ్మచ్చు చేస్తున్నాను.
నేను మీకు యాక్టివ్ మ్యూచువల్ ఫండే కొనకండి అని చెప్తాను. నేను మీరు కొన్నారు అది first. Next next Tata mutual fund కొన్నాను. నేను ఏ మ్యూచువల్ ఫండ్ కొనాలని నేను మాట్లాడే మాట్లాడలేదు. మీరు టాటా మ్యూచువల్ ఫండ్ కొంటున్నారు.
ఎందుకంటే మీరు టాటా కంపెనీ సూపర్ అని చెప్పారు, కానీ టాటా కూడా మీకు నచ్చుతుందని చెప్పారు.
నాకు నచ్చిందంటే నువ్వు ఎందుకు కొనాలి? నేనే టాటా ఫండ్ కొనలేదు ఇంతవరకు.
ఓకే, తీసుకున్నాను సార్.
అది కూడా నేను మీకు చెప్పాను, గుండు సూది అని చెప్పి చాలా టైం చెప్పాను మీకు. దీంట్లో మీకు ఏం తెలుస్తుంది? నీకు మ్యూచువల్ ఫండ్ అనేది తెలియదు దీని గురించి. ఇది జరిగే వేయకండి, నెమ్మదిగా గోల్డ్ కొనండి, గోల్డ్ పీస్ కొనండి. ఇదే I five thousand rupees gold పీస్లో వేయండి, ఫార్టీ పర్సెంట్ మీద లాభం ఉండేవారు.
Right sir. Adani power ఏమో టెన్ ఇయర్స్ బిఫోర్ ముప్పై ఐదు రూపాయలు లోన్ చూశాను, డబ్బు అది ఉంచాను, చాలా సంవత్సరం వరకు అది పెరగలేదు, మళ్ళీ ఇచ్చేసాను. ఇప్పుడు ఇదేమో టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఉంటుంది సార్. ఫిఫ్టీన్ తర్వాత దాని తలకేమో పెరుగుదల ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్.
నేనేమో సార్గా చెప్తున్నాను సార్, మీరు ఖుషీగా అయిపోయినా నెక్స్ట్గా పాలిటిక్స్కి వెళ్ళిపోకండి సార్. నేను చెప్పవలసింది ఏంటంటే
నేను పాలిటిక్సే మాట్లాడలేదు, ఇది తెలిసిన విషయమే కదా.
యాజ్ ఏ ఇన్వెస్టరా నేను ఆ కళ్ళతో చూసింది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో నేను కొన్నాను, అది అమ్మేశాను. అది అమ్మిన వెంటనే దెబ్బ దెబ్బ దెబ్బని పెరగడం స్టార్ట్ అయింది. Okay fine. అలాగే పతంజలి ఫుడ్స్ ఏమో క్యూ వన్లోని థర్టీ వన్ పర్సెంట్ లాస్లో ఉన్నారు. అదే విషయం నేను ఇప్పుడు కన్సిడర్ చేయాలని అడుగుతున్నాను.
పతంజలిలాగే ముందేమో రుచి సోయా కన్ముండోల్చి నేను వదిలించారు. అది అది చాలా పెద్ద ఫ్రాడ్ చేశాడు.
ఏడు రూపాయలు.
ఏదో ఒక రోజేమో ఈడీఓ సిబిఐ వస్తుంది, ఓపెన్ చేస్తారు, అదొక బోగస్ కంపెనీ ఉంటుంది.
అదేమో హైలైట్ అంటే కరోనా టైంలోని అన్ని షేర్లు పడుతున్న డైలీ ఫైవ్ పర్సెంట్ అప్ అవుతున్న ఒకే షేర్ అవుతుంది ఆ షేర్.
అది ఎలాగంటే రుచి సోయా ఎస్బీఐకి అప్పులు తీర్చడం అవ్వలేదు. వాళ్ళేమో హెయిర్ కట్ చేశారు. కొత్త ఓనర్ ఏమో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లకి ఆఫర్ చేశారు. నాకెంతని తెలియదు ఇంతవరకు. వారు హెయిర్ కట్ చేసి అమ్మేశారు ఎస్బీఐ. అమ్మేసిన ఎస్బీఐకి ఆ బిల్లు కట్టడానికి మళ్ళీ ఫైనాన్స్ ఎస్బీఐ చేసింది. ఎలాగంటే ఫైవ్ రూపీస్ నేను అప్పిచ్చాను. ఆ అప్పు ఏమో వేస్ట్ అని చెప్పి ఆ అప్పేమో రెండు రూపాయలకి అమ్ముతున్నాం. ఆ రెండు రూపాయలకి అమ్ముతున్నావు కదా, ఆ పొరులు కొంటున్నానికి నేనే రెండు రూపాయలు అప్పిస్తున్నాను. నా లాస్ నేనే ఫండ్ చేస్తున్నట్టుగా అన్న అన్న అనిపించింది. ఇదంతా ఒకరోజు పైనకి వస్తుంది, అది వదిలేయండి.
దీంట్లో ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే, కరోనా టైంలో నా ఫ్రెండ్ ఒకడేమో, నేను నా ఫ్రెండ్ చెప్పి నేను కొన్నాను. నేను ఒక రుచి సేవ అనే కంపెనీ మూడు లక్షల షేర్ కొన్నాను. ఏం చేయాలని తెలియడం లేదు. అది నేను కొంటున్నప్పుడు
అది పతంజలి ముందు కొన్నారా?
అంటే అంతా ముందే ముందే
అంటే ఏమో రైట్ ఆఫ్ చేసాడు.
ఓకే సార్, నేను చెప్పింది వినండి సార్. ఇప్పుడు నేను పది రూపాయలు కొన్నాను, అది ఎయిట్ రూపాయలు నైన్ రూపీస్ ఉంది. నేను మూడు లక్షల షేర్ కొన్నాను. నేను ఏ కంపెనీ అని తెలియకుండా నేను ఇప్పుడు కొన్నామని అడుగు చెప్తున్నప్పుడు నేను ఏ పెరుగును అని పెరుగుతుందని చెప్పి నేను అలా ఉంచాను. ఓకే, నేను అలాగ నమ్ముతున్నా అంటే సగం అమ్మేసి సగం చేతిలో ఉంచాను, వచ్చింది కాదు సగం డబ్బులు వస్తుందని. అవరా అనౌన్స్మెంట్ వచ్చింది sir, daily five percent five percent అని చేసి అది అలాగే సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది. నాకు తెలిసి బట్టి fifty thousand sixty thousand one lakh shares ఉంచారు.
దీంట్లో ఏంటంటే పతంజలి కొన్న ముందు తర్వాతనే ఉంది. ఆ ముందు అవుతుంటే ఆ షేర్ అంతా రైట్ ఆఫ్ చేయాలి.
ఆరు నూనె పైన వెళ్ళినప్పుడు ఆ సక్కని అమ్మేసి వెనక్కి వచ్చారు.
అంటే స్వామి గారు కొంటున్నప్పుడు ఇమీడియట్లీ కొన్నారనుకుంటాను.
అయితే అది ఒక సార్ట్ ఆఫ్ ఫండ్ లాగా చేశారు.
ముందు అంతా రైట్ ఆఫ్ చేసి వీళ్ళు సగం కంపెనీ కొన్నారు. ఆ పర్సెంట్ క్యూట్ కొంటున్నా ఉన్నారు, వాళ్ళు కొంటూనే ఉన్నారు. వాళ్ళందరూ ఎంజాయ్ చేశారని వదులు,
ఓకే సార్, ఒకటి రిస్క్ ఎత్తుకున్న వదలందో ఒకటి.
మంచిది చేసావు.
నెక్స్ట్ అవుతుంది సెక్టార్లో ముఖ్యమైనది సార్. ర్యాపిడ్ ఫైర్లోని ఇవాళ సెక్టార్లో మంచి ముఖ్యమైనది కాంగ్లోమెరైట్స్ అడుగుతాం. Reliance Industries as a conglomerates.
So వాళ్ళు కూడా ఒక మంచి బిజినెస్లో ఉన్నారు. టాటాస్ లాగా బిర్లా చూసిన ఒక్కొక్కటి తను వేరే వేరే ఇండస్ట్రీస్, రైటా? ఒక్కొక్క దానికి వేరే వేరే బ్యాలెన్స్ షీట్, ఒక్కొక్క దానికి వేరే వేరే ఫైనాన్సింగ్. దానివల్ల ఇంటర్లింకింగ్ లేదు. దీంట్లో అన్నీ ఒకటే. వాళ్ళు నిధిని వల్ల మీరు వాళ్ళు చెప్పింది మీరు తీసుకోవాలి. కానీ యాక్చువల్లీ ఫారెన్సిక్ అని చాలా విషయాలు తెలుస్తాయి.
బెస్ట్ ఉందా టాటా గ్రూప్?
టాటా గ్రూప్ అవుతుంది ఒక ఐడియల్ స్ట్రక్చర్, ఒక ట్రస్ట్ హోల్డింగ్ కంపెనీ, దాని తర్వాత కంపెనీస్, ఇండివిజువల్ కంపెనీస్ ఏమో ఇండివిజువల్ వాల్యుయేషన్, ఇండివిజువల్ కంపెనీస్. గుండు సూదిని వదిలేయండి. అదాని ఎంటర్ప్రైజెస్, అదానిలో ఏంటంటే ప్రాబ్లం అంటే, ఇప్పుడు కూడా పతంజలిలో ఏంటి ప్రాబ్లం అంటే, సార్ నేను ఇప్పుడు రెండు వేల పదిలో వదిలిన ఇప్పుడు బాధపడుతున్నాను కదా సార్, అది అలాగే అను అలా అనుకోకూడదు.
దళరాయత అని అనుకోవచ్చా?
అలాగవుతే మీరు ఇన్వెస్ట్ చేయలేరు. నాకు తెలిసి ఒక డబ్బులు లాజికల్లీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, నేను ప్రేమిస్ట్ అయిపోయి విష్ణు కంపెనీ ఏమో పదివేలకి వెళ్ళింది అనుకోండి, నేను విష్ణు కంపెనీ కొనలేదని అనుకోను, ఆ డబ్బులు నాకు అవసరం లేదు. అలా డబ్బు వచ్చిన డబ్బులేమో ఎక్కడికి వెళ్ళిపోతుంది.
పొలిటికల్ కనెక్షన్ వదిలేయండి. దాని తలకు ఓన్గా ఎప్పుడు బిజినెస్ ఏమో ఆర్ఎస్కి జస్టిఫై చేయదు.
ఓకే. ఐటీసీ.
ఐటీసీ అవుతుంది ఒక స్టడీడ్ గ్రోత్ కంపెనీ, సిగరెట్ ఒక మోటు, ఎఫ్ఎంసీజీ ఒక సూపర్ కంపెనీ. ఆ సిగరెట్ తీసిన డబ్బులంతా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒకరోజు ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇది మీరు రెగ్యులర్గా చెప్తుంది sir. Godrej Industries.
Super and company రెండుగా మారిపోయింది. ఒకటి లార్జ్లీ ప్రైవేట్ కంపెనీగా ఉంది, ఇంకోటేమో పబ్లిక్ కంపెనీగా ఉంది. ఏదైతే నీకు వాల్యూ అనిపిస్తుందో కళ్ళు మూసుకొని కన్సిడర్ చేయొచ్చు. ఓవర్ ప్రైస్ మెనీ ఇయర్స్ మనం కన్సిడర్ చేయలేస్తాం, అదే ప్రాబ్లం. కానీ Hundred percent mirror of Tata అనొచ్చు.
ఇది more like Tata. Bajaj Holdings and Investments.
అదేలాగా గోద్రెజ్ అండ్ టాటా లాగే
Murugappa Groups.
Again సౌ సౌత్ ఇండియన్స్ టాటాస్ అని చాలామంది చెప్తారు. Very value conscious company.
Mahindra and Mahindra.
అదంతా ఓకే. నాకు ఒకే ఒకటి అప్పు ఉన్నది బాగా. రెండోది ఏంటి ప్రాబ్లం అంటే ముందు చెప్పిన నాలుగు పేరున కదా టాటాస్, గోద్రెజ్,
బజాజ్.
బజాజ్, మురుగప్ప ఒక బ్యాంక్ ఒక కంపెనీని బ్యాంక్ రప్ అని వదలరారు. ఒక వాక్ చేసి ఒక కంపెనీ తీసుకున్నారంటే వాళ్ళు టర్న్ చేస్తారు. వీళ్ళు అలా కాదు. ససాంగ్ గ్యాంగ్ అని ఒక కంపెనీని స్లైట్ అది వదిలేశారు. నాకు దాని నుంచి స్లైటింగ్ నేను ఆలోచిస్తున్నాను. నాకు హిస్టారికల్గా ఎంఎండ్ ఉంది, నాకు హిస్టారికల్గా ఎంఆర్హెచ్ఆర్ఐ కూడా ఉంది, మహీంద్రా అండ్ మహీంద్రా ఎంహెచ్ఆర్ఐలు కూడా ఉంది, టెక్ మహీంద్రా ఉంది, ఎంఅండ్ఎం కూడా ఉంది. సౌండ్ గ్రూపు ఒక ఒక ఇదేంటంటే పాయింట్ అంటే ససంగ్ గ్యాంగ్ వదలడం అనేది నాకు ఒక ప్రాబ్లమ్ తెలుస్తుంది తెలుస్తున్నది.
Okay sir. L and T.
ఎలాంటి అవుతుంది హై క్వాలిటీ కంపెనీ.
గుండె సూది.
అవును, గుండె సూది మంచి ప్రైస్లో ఉంటే కన్సిడర్ చేయొచ్చు. కాకపోతే ఇది గుండె సూదిలోనే ఉంది ఇప్పుడు.
మంచి ప్రైస్లో వచ్చిందంటే ఈక్వల్ అంటూ డైమండ్ అన్న
అలా తీసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు. ఓకే, మీరు వైస్రాయ్ రిపోర్ట్ చేయండి చూడండి.
వేరే అంతా. Thank you sir. ఒకే వార్తలో చెప్పేశారు మీరు ఏం చెప్పాలా.
Okay sir.
Okay sir, thank you.
Sir, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు అందరూ పంపించండి. Thank you.